దర్శన్ శరణ్య ఇద్దరు వేరు కాపురం కోసం అని చెప్పి ఒక ఇంటికి వెళ్తారు. అప్పుడు శరణ్యకు ఆనంద భైరవి ఫోన్ చేస్తుంది. అమ్మ శరణ్య, అక్కడ దర్శన్ నీతో ఎలా ఉన్నా సరే నీ రిప్లై మాత్రం స్పోర్టివ్గానే ఉండాలి. మన టార్గెట్ రేపటి నీ జీవితం, నీ కాపురం అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు ధైర్యం చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత దర్శన్తో శరణ్య నవ్వుతూ మాట్లాడుతూ, ఏమండి మీ భార్యగా నేను మీకు హాయిగా వండి పెడతాను, తిని బజ్జోండి అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, నీతో వేరు కాపురానికి కూడా బలవంతంగానే వచ్చాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. సరే అలాగే అనుకోండి అని చెప్పి శరణ్య నవ్వుతూ ఒక సంచిని దర్శన్ చేతిలో పెడుతూ, ఏమండి వెళ్ళి కూరగాయలు తీసుకురండి, వంట చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఈ పనులన్నీ నేను చేయాలా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, ఈ పనులన్నీ చేయడానికి నాకేమైనా పని మనుషులు ఉన్నారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ అంతకుముందు ఒక ఆవిడ, బాబు ఏదైనా పనుంటే చెప్పండి అని ఇంటికి వస్తుంది. అప్పుడు శరణ్య మాకేమీ అవసరం లేదు, వెళ్ళు వెళ్ళు అంటూ ఆవిడ్ని పంపించేస్తుంది. ఇక ఆ విషయాన్ని గుర్తు చేసుకొని, అదేంటి ఇందాక పని మనిషి వస్తే నువ్వే కదా మాకేం అవసరం లేదని పంపించేశావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. శరణ్య నవ్వుతూ, అవును కదండి, ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు కాబట్టి మీరే కూరగాయలు తీసుకుని రండి అని చెప్పి దర్శన్ని మార్కెట్కి పంపిస్తుంది. దర్శన్ ఆ సంచి తీసుకుని బయటకు వస్తూ, నేనేదో దీనికి చుక్కలు చూపించి వదిలించుకుందాం అనుకుంటే ఇదేంటి నా మీద రివర్స్ దాడి చేస్తుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.